అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యం సరిగా లేని కారణంగా hyderabad లోని అపోలో ఆసుపత్రిలో చేరారని చెప్పి టీవీలో రకరకాల కథనాలు ప్రసారం అవుతున్నాయి. ఇది కూడా నిజమే అని చెప్పి కూడా మీడియా కూడా నిర్ధారించింది. ఇంతవరకు బాగానే ఉంది. ఈయనకి సంవత్సరానికి కనీసం పది సార్లైనా జ్వరం వచ్చేస్తూ ఉంటది. జ్వరము మరి ఆయనకి ఎటువంటి రోగం వచ్చిందో మనకి తెలియదు, ఆయనకే తెలియాలి. దయచేసి ఆయన మంచి ట్రీట్మెంట్ తీసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇకపోతే ఆయన మొన్నటి వరకు అంటే ఒక పదిహేను రోజుల క్రితం వరకు ఏం చేశారు, దక్షిణ భారత దేవాలయ సందర్శనం అనేటువంటి కార్యక్రమం పెట్టుకొని ఓ పక్కేమో క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంటే క్యాబినెట్ మీటింగ్ ఎగదొబ్బేసి శుభ్రంగా దక్షిణ భారతదేశ యాత్రలు, అదేనండి దేవాలయ సందర్శన యాత్ర చేసి చక్కగా వెళ్ళొచ్చేసాడు. ఆ ఆ వీడియోనే మనం ఇప్పుడు చూస్తున్నాం. అంతవరకు బాగానే ఉంది, అక్కడితో ఆగలేదు. రాష్ట్రంలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతుంటే ఇప్పుడు ప్రస్తుత ప్రజెంట్ లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే గ్రూప్ టూ పరీక్షల గురించి వాళ్ళు ఎన్నో రకాలుగా రోడ్లెక్కి పిల్లలు ఎన్నో బాధలు పడుతుంటే కనీసం నోరు కూడా మెదపడు. అంతవరకు బాగుంది. నిన్నగాక మొన్న కుంభమేళాకి వెళ్ళాడు, చక్కగా స్నానం చేసేసాడు, దొల్లేశాడు, వచ్చేసాడు, అన్ని బాగానే ఉన్నాయి. నామాలు పెట్టేసావు, కాషాయ గుడ్డలు కట్టేసావు, జంజి వేసేసావు, దండం పెట్టేసావు, ములిగేసావు, అన్ని బాగానే ఉన్నాయి. ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం జ్వరం వచ్చేసింది. జ్వరం వచ్చేసి అపోలో హాస్పిటల్లో చేరిపోతావు. నువ్వు ఎప్పుడు కూడా ఏదైనా సమస్య వచ్చేటప్పటికి నీకు జ్వరం వచ్చేస్తుంది. మరి జ్వరమా లేకపోతే నీకేంటో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కాలే. గతంలో కూడా విజయవాడ వరదలప్పుడు అలాగే యాక్ట్ చేసావు, ఇప్పుడు అలాగే యాక్ట్ చేస్తున్నావు. ఇప్పుడు ఏదో సమస్య వచ్చింది అనేటప్పటికి నీకు జ్వరం వచ్చేస్తుంది. రేపు ఎప్పుడో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అప్పుడే మంచం ఎక్కేసావు. ఎవరు నమ్ముతారా నిన్ను? వాళ్ళేమో గ్రూప్ టూ విద్యార్థులు ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ ఎగ్జామ్స్కి వెళ్ళడానికి రెడీగా ఉండి ఈ రోజు ఎగ్జామ్ రాశారు. వాళ్ళు నిన్నటి వరకు ధర్నాలు చేసి ఏదో రోస్టర్ విధానం తప్పు ఉందని చెబుతుంటే కనీసం నీ చెవులు పోయాయా, కళ్ళు కనపట్టలేదా నీకు? వాళ్ళు కనీసం సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా నీకు? గతంలో రో రోడ్లు ఎక్కి రాత్రలనక పగలనక గింజుకున్నావు కదయ్యా, నేనున్నాను పొడి చేస్తా చింపేస్తానన్నావు. నువ్వెక్కడ చింపుతున్నావు? తిరగనాకు సరిపోతుంది నీకు టైము. నీకు పుణ్యక్షేత్రాలు తిరగడానికే సమయం సరిపోవటం లేదు. నువ్వేం పీకుతావు? నువ్వు పీకిది లేదు ఏమీ లేదని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు. నీకైతే ఏం అర్థం కావడం లేదేమో. నువ్వు నటిస్తున్నావో, నువ్వు మంచి నటుడివి, అందులో సందేహం లేదు. నువ్వు నిజ జీవితంలో నటించుకో, రాజకీయ జీవితంలో నటిస్తే పుట్టగతులు ఉండవయ్యా. ఎందుకయ్యా ఇలాగ నటిస్తావు? జ్వరం వచ్చేసిందంటావు, స్పాండిలైటిస్ అంటావు, ఏమి నమ్మాలి నిన్ను? అలా రెచ్చిపోతుంటావు. అసలు నీ పైన నమ్మకమే పోయింది నాకైతే. నేను ఒక రోజు జ్వరము, రెండు రోజులు జ్వరం, రోజు జ్వరమైందయ్యా. ఎన్ని రోజులు వింటామయ్యా నీ జ్వరం గురించి? ఓ పని చేయి, నువ్వు రిజైన్ చేసేసి ఇంటికి వెళ్ళిపో. పీడ పోతే దరిద్రం పోతుంది, ఆంధ్ర రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం కూడా విరగడైపోతుంది అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇకపోతే గ్రూప్ టూ ప్రిపేర్ అయినటువంటి విద్యార్థులందరూ అదేనండి, వాళ్ళు ప్రిలిమ్స్ పాస్ అయ్యారు. మెయిన్స్ రాసిన విద్యార్థుల యొక్క ఘోష ఒక్కసారి మనం విందాం.
ఆ ప్రభుత్వ ఉద్యోగాన్ని అటెంప్ట్ చేయడానికి మాకు ఉద్యోగ భద్రత కోసం మేము ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యి దాన్ని అటెంప్ట్ చేస్తాం. కానీ ఇప్పుడున్న గ్రూప్ టూ నోటిఫికేషన్లో మాకు ఉద్యోగ భద్రత లేదు.
ఎగ్జామ్ అయిన తర్వాత సరి చేస్తాం రోస్టర్ అంటున్నారు. ప్రిలిమ్స్ నుంచి ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ వరకు సరి చేయని రోస్టర్ ప్రిలిమ్ మెయిన్స్ తర్వాత సెలక్షన్ లిస్ట్లో ఎలా సరి చేస్తారో తెలియదు. అప్పుడు రెండు వర్గాలు ఏర్పడతాయి, బాగా రాసిన అభ్యర్థులు, బాగా రాయని అభ్యర్థులు. అప్పుడు అందరూ నష్టపోతాం. అదేదో ఇంకో పది రోజుల తర్వాత మీరు రోస్టర్ని కోర్టుకి సబ్మిట్ చేస్తామన్నారు కదా, ఆ పది రోజులు ఈ పది రోజులు టైం తీసుకొని ఇప్పుడు సరి చేసి సబ్మిట్ చేసి పది రోజుల తర్వాత ఎగ్జామ్ పెట్టండి.
విన్నారు కదా ఫ్రెండ్స్ మీ యొక్క విద్యార్థుల యొక్క ఆవేదన. ఇతనికి గాని ముఖ్యమంత్రికి గాని ఎవరికి కూడా వీళ్ళ యొక్క సమస్య పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఏదో చెప్తున్నారు కోర్టులో అన్నారు, ఏపీపీఎస్సీ చైర్మన్ మీద నెట్టేశాడు బాబు గారు, బాబు గారేమో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మరి ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు కనీసం స్పందించాలని జ్ఞానం కూడా లేకపోతే ఎలాగయ్యా పవన్ కళ్యాణ్? నీకు ఎన్నిసార్లు జ్వరం వచ్చిందో చూడండి. ఈ క్లిప్పింగ్స్ అన్ని కూడా నేను ఈ తంబనేల్స్ క్రియేట్ చేసినవి కాదు, అన్ని కూడా నేను నెట్ లో సేకరించిన తంబనేల్స్. ఇతనికి ఎన్నిసార్లు జ్వరం వచ్చిందో నాకు తెలియదు. నాకు తెలిసి ఒక మూడు నాలుగు సంవత్సరాలు ముప్పై సార్లు జ్వరం వచ్చింటదన్నమాట. విజయవాడ వరదలప్పుడైతే ఇంకా మీకు తెలియదే ఉంది, విపరీతమైన జ్వరం అన్ని బాత్రూమ్ నుంచి ఆయన చెప్పారు. ప్రతి ఆదేశాలు కూడా బాత్రూమ్ నుంచి అన్ని కూడా ఆన్లైన్ లో ఇచ్చారంట. ఏ సమస్య ఉత్పన్నమైతే రాష్ట్రానికి వరద వస్తే జ్వరం వచ్చేస్తుంది, ఏదైనా సమస్య వచ్చే జ్వరం వచ్చేస్తుంది, క్యాబినెట్ మీటింగ్ ఉంటే జ్వరం వచ్చేస్తుంది, ఇంకొకటి ఉంటే జ్వరం వచ్చేస్తుంది. ఇంక ఇన్ని జ్వరాలు వచ్చినప్పుడు నీ ఏది డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి ఎందుకయ్యా, ఇంటికి వెళ్ళిపో, నీకు అవసరం లేదు. నాకు తెలిసినంత వరకు నీకు టైం పాస్ చేసుకో, నాకు తిరుగుతున్నావు. రోజు జ్వరం ఏంటయ్యా, నాన్న పులి వచ్చే నాన్న పులి వచ్చే అన్నాడట ఒకడు. అలాగే ఆవిడ డాడీ వెళ్ళి రోజు పులి వచ్చిందేమో చూస్తే ఏమి వచ్చేది కాదంట. కానీ నీకు మాత్రము ఈ యొక్క రోగం అనేది చెబుతున్నావు, జ్వరం అంటున్నావు, నువ్వు శాశ్వతంగా రోగగ్రస్తుడు అయిపోతావేమో. అలా నానా పులి వచ్చే కథలాగా నీ యొక్క మాటలు గాని చేష్టలు గాని నీ అస్వస్థతను కూడా ఎవరు నమ్మడం లేదని చెప్పి నేను ప్రజల తరఫున వారి వారు చెప్పిన మాటలన్నీ విని మీకు చెప్పాల్సి వస్తుంది. అంతకంటే ఇంకేమీ లేదు. మీరు మాత్రము మీకు మంచి ఆరోగ్యం ఇవ్వాలి భగవంతుడని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. మీరు త్వరగా కోలుకొని ప్రజా సమస్యలన్నీ పరిష్కరించి చక్కగా ప్రజల్లోకి రావాలని, అలాగే వచ్చే కేబినెట్ మీటింగ్ అయితేనేమి, రేపు జరిగే జరిగే బడ్జెట్ సమావేశాల్లో కూడా అనర్గళంగా ప్రసంగించి అందరి మన్ననలు పొందాలని నేనైతే మనసారా కోరుకుంటున్నాను. మీ ఆరోగ్యము త్వరగా కుదుట పడాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ నమస్తే, బాయ్.